ఈ యువకుడిది నిరుపేద కుటుంబం అయితేనేం విజయానికి అవన్నీ అడ్డురావని నిరూపిస్తున్నాడు చదువుకుంటూనే మరోవైపు సైకత శిల్పాల పోటీల్లో రాణిస్తున్నాడు జాతీయ అంతర్జాతీయ పోటీల్లో విజేతగా నిలిచి అవార్డు పతకాలు సాధించాడు ఈ యువకుడి పేరు వాటుపల్లి గోపీచంద్ బాపట్ల జిల్లా చిన్నగంజం మండలం రాజు బంగారుపాలెం పరిధిలోని అమీన్ నగర్ స్వస్థలం ప్రస్తుతం ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ అండ్ ఆర్ట్స్ లో నాలుగో సంవత్సరం చదువుతున్నాడు మత్స్యకార కుటుంబం కావడంతో చిన్నతనంలో తండ్రితో పాటు వేటకు వెళ్లి అక్కడే ఇసుకపై శిల్పాలు వేయడం ప్రారంభించాడు ఒడిశాలోని కోనార్క్ చంద్రబాబు బీచ్లో రెండు ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి నుంచి ఐదు వరకు పద్నాలుగవ అంతర్జాతీయ సైకత శిల్పం పోటీలు జరిగాయి అందులో లండన్ జపాన్ మెక్సికో రష్యా శ్రీలంకతో పాటు మరో పదకొండు దేశాలకు చెందిన నూట యాభై ఏడు మంది కళాకారులు పాల్గొన్నారు వారందరినీ వెనక్కి నెట్టి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి శిల్పం వేసి విజేతగా నిలిచాడు గోపీచంద్ తన గురువు సైకత శిల్ప బాలాజీ వరప్రసాద్ దగ్గర శిల్పాలు వేయడంలో మెలకువలు నేర్చుకున్నానని చెబుతున్నాడు గోపీచంద్ ఒడిశాలో జరిగిన పోటీల్లో విజయం సాధించి అక్కడి మంత్రి చేతుల మీదుగా జ్ఞాపిక ప్రశంసా పత్రంతో పాటు ముప్పై ఐదు వేల రూపాయల నగదు బహుమతి సాధించానని వివరించాడు ఆయన ద్వారా అరగటం జరిగింది గత నా తండ్రి నుంచి నేర్చుకుంటున్నాను ఆయన దగ్గర మొదటి నేర్చుకునేటప్పుడు ఒంగోలు పిల్ల తల్ల ఎదురుగా బొమ్మ జరిగింది తర్వాత బాబట్లో చంద్రబాబు నాయుడు బొమ్మ జరిగింది ఆ మన విజయవాడలో సంబంధించిన వరకు తెయటం జరిగింది అక్కడ దాని కాకుండా కొండ వీడు వరకు జరిగింది ఒరిత నన్ను పంపించడం జరిగింది శ్రీ వెంకటేశ్వర స్వామి వరకు తెయటం జరిగింది నాకు మొదటి అవార్డు తీసుకోవడం జరిగింది చిల్ల నుంచే కష్టపడే మనస్తత్వం కలిగిన గోపీచంద్ నేడు అంతర్జాతీయ స్థాయిలో రాణించటం సంతోషంగా ఉందంటున్నారు స్థానికులు చదువుకుంటూనే తల్లిదండ్రులకు అండగా ఉంటూ సైకత శిల్పాల్లో సత్తా చాటాడు అతణ్ణి మరింత ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధిస్తాడన్నారు కష్టపడి తప్పింది తర్వాత నాగార్జున యూనివర్సిటీలో దీనికి సంబంధించి కోర్సు చేస్తా ఉండేది నాలుగు సంవత్సరాలు అవుతున్నాడు వాళ్ళు ఎవరో గురువు గారు పరిచయం అయి ఇసుతో బొమ్మలు చేస్తే నేర్పించాడు దాని మీద లంచ్ లంచులుగా అబ్బాయి ఇట్లా బాపట్లో అక్కడక్కడ విజయవాడలో బొమ్మలు వేయడం జరిగింది అదే దీని మీద నేషనల్ కి పురుష అక్కడ సీఎం చేతుల మీద నేషనల్ అవార్డు మాకు ఎంత గౌరవకారంగా ఉందండి సైకత ఆర్ట్ దీంట్లో ప్రావీణ్యం సంపాదించాడు దాన్ని రీసెంట్ గా గుజరాత్ వెళ్ళి అక్కడ నేషనల్ లెవెల్లో అవార్డు తీసుకుని వచ్చాడు అబ్బాయికి కొద్దిగా వెనక ఆర్థిక పరంగా ఇబ్బందులు కూలీనాలు చేసుకుని ప్రయోజనం తీసుకొచ్చారు అబ్బాయికి గవర్నమెంట్ తరపు నుంచి ఏదన్నా సహాయం అందిస్తే అబ్బాయి భారతదేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తాడు గత ఏడాది కృష్ణానది ఒడ్డిన అక్షర యోధుడు రామోజీరావు సైకత శిల్పాన్ని తయారు చేసి ఘన నివాళులర్పించాడు ఓటును సద్వినియోగం చేసుకునే విధంగా మరో శిల్పాన్ని రూపొందించి అధికారుల నుంచి అందుకున్నాడు అయోధ్యలోని శ్రీరాముడి ఆలయ నమూనాన్ని ఇక్కడ ఇసుకపై శిల్పాన్ని చెక్కి బహుమతి సాధించాడు గ్రామానికి గోపీచంద్ తీసుకొచ్చిన పేరుతో తమకు మరింత బాధ్యతలు పెరిగాయని చెబుతున్నారు గ్రామస్తులు యువత అనవసర విషయాలపై దృష్టి పెట్టకుండా మారుతున్న కాలానికి అనుగుణంగా అన్ని రంగాల్లో రాణించేలా కృషి చేయాలని సూచించారు యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి స్కూల్లో బొమ్మలు వేయడం ఇవన్నీ చేస్తా ఉంటే జనరల్ గా చిన్నప్పుడు అందరు చేస్తూ ఉంటారు కదా ఇష్యూ కాదు కదా బిఎఫ్ఏ ఆర్ట్స్ ఫైన్ ఆర్ట్స్ లో జాయిన్ అయిన తర్వాత గురువు గారు ఒక ఆయన పరిచయం అయ్యి ప్రసాద్ గారు అతను ఆయన బాగా ఎంకరేజ్ చేసి ఇప్పుడు దగ్గర మంచి స్కిల్ ఉందని చెప్పి ఆయన ప్రోత్సహించి టీజ్ దాకా రావడానికి ఆయన అండగా పడ్డాడు నా నుంచి మా ఫ్యామిలీ నుంచి అందరికి మా మనస్ఫూర్తిగా ఆయన ప్రత్యేకంగా బొమ్మలు వేయటం ఎలా అనేది నేర్చుకున్నాడు కొత్తపట్నంలో బీచ్ దగ్గర ఒక బొమ్మ వేసినప్పుడు అక్కడ ఎన్నికల కమిషన్ గారు అతనికి అభినందనలు ఇచ్చాడు తర్వాత మళ్ళీ బాపట్లలో సూర్యలంక తీరం గ్రామంలో ఒకసారి వేసినాడు అంతర్జాతీయ వేదిక అయిన ఒరిస్సాలో ఫస్ట్ బహుమతిగా పొందినాడు ప్రభుత్వం దాతలు ఆదుకుంటే భవిష్యత్తులో దేశానికి మరిన్ని పథకాలు పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని చెబుతున్నాడు యువకుడు